అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి పదాలు వాడుతున్నారో సోయి లేకుండా పోతోంది. ఎలా పడితే అలా నోరు జారుతున్నారు. ప్రత్యర్థి పార్టీ నేత అయితే చాలు ఎంత మాట అయినా అనొచ్చు అనుకుంటున్నారు. విమర్శలు, ప్రతి విమర్శలు రాజకీయాల్లో పాత సంప్రదాయంగా మారింది. తిట్లు, బూతులు, శాపనార్థాలే నేటి ట్రెండ్ అనేలా వ్యవహరిస్తున్నారు లీడర్స్. రాజకీయాల్లో విలువలు దిగజారాయో లేక నేతలకు అసహనం పెరిగిందో తెలియని పరిస్థితి. మొన్న అసెంబ్లీ సాక్షిగా దానం బూతు పురాణం మర్చిపోకముందే ఇప్పుడు పబ్లిక్లోనే కౌశిక్ రెడ్డి, గాంధీ గల్లాలు పట్టినంత పనిచేశారు. ఈ మొత్తం వ్యవహారంలో పాలసీలు చేయాల్సిన పాలకుల వ్యవహార శైలి జనం ఒళ్ళు జలధరించేలా చేస్తోంది. కానీ బూతు నేతల నోళ్లకు తాళం వేసేదెలా? రైట్ టు the recall వంటి చట్టాలు ఆచరణలోకి రావాల్సిందేనా?
బ్రోకర్ నా కొడుకు నువ్వు.
ప్రత్యర్థులను బూతులు తిడితేనే నేతలవుతారా?
చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా.
నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా.
అధినేతల మెప్పు కోసం ఇంతలా దిగజారాలా?
బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం.
పూటకో పార్టీ మాడేటోడు బ్రోకరా?
బూతులతో సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు?
చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా.
నువ్వా నేనా మొగోన్నా చూసుకుందామన్నావు. నువ్వు 65 ఏళ్ళు 70 ఏళ్ళ ముసలోనివి.
ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేము.
విమర్శలు, ప్రతి విమర్శలు పాత పద్ధతి. తిట్లు, బూతులు, శాపనార్థాలే నయా ట్రెండ్. ఈ మాట మేమనటం లేదు, మనం ఓట్లేసి గెలిపించుకున్న పాలకులే అంటున్నారు. ప్రజాస్వామ్యంలో విమర్శలు, ఆరోపణలు సహజం. కానీ మన పొలిటీషియన్లు ఆ స్థాయి నుంచి ఎప్పుడో దాటిపోయారు. బూతే మంత్రం, బూతే లోకంగా మారిపోయారు. తెలుగు రాష్ట్రాల్లో నేతల తీరు చూస్తే వీళ్ళా మన పొలిటీషియన్లు అనిపించక మానదు. సింపుల్గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో బూతు రోత రాజకీయం ఎక్కువైపోయింది. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే తేడా లేదు. అన్ని పార్టీల నేతలు బూతు పురాణంలో పోటీ పడుతున్నారు. ఒకరిని మించి ఒకరు రెచ్చిపోతున్నారు. ప్రజలు వింటున్నారు, ఏమనుకుంటారో అనే కనీస స్పృహ లేకుండా ఇష్టారీతిన చెలరేగిపోతున్నారు. ఏమైనా అంటారు, ఎంతకైనా దిగజారుతారు, ఎవరినైనా తూలనాడుతారు. నోటికి అడ్డు అదుపు లేదు, మాట మీద నియంత్రణ అస్సలే లేదు.
బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా.
మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్మున్నుంటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి.
ఇది కథ. ఒకప్పుడు బూతులుగా భావించేవన్నీ ఇప్పుడు వాడుక పదాలుగా మారిపోతున్నాయి. అనడానికి వినడానికి సిగ్గుపడే మాటలన్నీ ఇప్పుడు అలవోకగా పలికేస్తున్నారు. ఏ పొలిటికల్ స్పీచ్ చూసినా ఇదే తీరు, ఏ ప్రెస్ మీట్ విన్నా ఇదే స్టోరీ. నువ్వొక్కటంటే నేను వందంటా, అని పబ్లిక్గానే చెప్తున్నారు. అగ్రనేతలు కూడా ప్రత్యర్థుల విమర్శలకు గట్టిగా కౌంటర్లివ్వాలని నేతల్ని ప్రోత్సహిస్తున్నారనే వాదనల మధ్య 3 బూతులు 6 తిట్లుగా సాగిపోతోంది బూతు రాజకీయం. ఇక ఈ ఇద్దరి రచ్చకు రీజనేంటనే విషయానికి వస్తే కీలకమైన పీఏసీ చైర్మన్ పదవిని అరికపూడి గాంధీకి ఇస్తున్నట్టు ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదిగో అక్కడ మొదలైంది రాజకీయ చిచ్చు. లెక్కకు గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినప్పటికీ మనసంతా కాంగ్రెస్ పార్టీలోనే ఉందన్న విషయం ఓపెన్ సీక్రెట్ కావటంతో ఒక్కసారిగా గులాబీ నేతలు ఆయనపై విమర్శలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే కౌశిక్ రెడ్డి బ్యాలెన్స్ తప్పారు. నోటికి పని చెప్పడమే కాక చీర గాజులు చూపిస్తూ చేతల్లోనూ అరికపూడికి చిర్రెత్తించారు. దీంతో తెలంగాణ పొలిటికల్ వార్ కాస్త కౌశిక్ వర్సెస్ గాంధీ దంగల్గా మారిపోయింది.
ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి, లేదు అంటే ఈ 2 రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా.
నిన్నగాక మొన్న ఎమ్మెల్యే అయిన కౌశిక్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న నన్నే విమర్శిస్తావా, నువ్వెంత నీ స్థాయంత అని అరికపూడి, దమ్ముంటే రా చూసుకుందాం అని కౌశిక్ రెడ్డి. ఇలా సవాళ్లు ప్రతి సవాళ్లు, బూతులు శాపనార్థాలు, దాడులు ప్రతిదాడులతో పొలిటికల్ సీన్లు కాస్త ఉన్నట్టుండి ఫ్యాక్షన్ సినిమా స్థాయికి చేరిపోయాయి. విధానపరంగా అధికార పార్టీని ఢీకొట్టాల్సిన వేళ చీర గాజులతో మొదలుపెట్టి రారా పోరా వరకు వెళ్ళింది వ్యవహారం. నిజానికి విమర్శలు దుమ్మెత్తిపోయటం రాజకీయాల్లో కొత్తేం కాదు. కానీ ఈ మధ్య అవి శృతి మించుతున్నాయి అనటానికి ఇంతకంటే ఉదాహరణ అవసరమే లేదు. ఒక్కోసారి నేతల మాటలు వింటుంటే అసలు తెలుగు భాషలో ఇన్ని బూతులున్నాయా అనే అనుమానం కూడా కలుగుతుంది. అసలు బూతులతో ఓ డిక్షనరీ కూడా రూపొందించొచ్చేమో అనిపిస్తుంది. అసెంబ్లీ నుంచి బహిరంగ సభల దాకా నేతలు ఎక్కడ మాట్లాడినా బూతులు మాట్లాడటమే అతిపెద్ద అర్హతగా మారింది. గతంలో ఆఫ్ the రికార్డులో ఎలా ఉన్నా అసెంబ్లీలో కాస్త పవిత్రంగా ఉండేవాళ్లు. ఇటీవల అక్కడా అతి చేస్తున్నారు. కొన్నాళ్లు పోతే అసెంబ్లీ సమావేశాలు కూడా మ్యూట్లోనే చూసే పరిస్థితి వస్తుందేమో.
గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా, ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
రారా.
జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా ఇప్పుడు మాటల్లో, సోషల్ మీడియా పోస్టుల్లో కట్టు దాటడం కామన్గా మారింది. బూతులు మాట్లాడటం రానివాడు నేత ఎలా అవుతాడు అనే విచిత్రమైన లాజిక్ తెరపైకి వస్తోంది. ప్రత్యర్థులపై నోరేసుకొని పడిపోతేనే గుర్తింపు, పదవులు వస్తాయని నమ్ముతున్నారు. ప్రధాన పార్టీల్లో ఉన్న నేతలు వారి స్థానాల్ని చూస్తే ఇదే విషయం అర్థమవుతుంది. పార్టీలు ఈ రకంగా బూతుల నేతల్ని ఎంకరేజ్ చేస్తుంటే మిగిలిన నేతలు కూడా ఎదగడానికి అదే సరైన దారి అనుకోవడం తప్పే లేదనుకుంటున్నారు. కొన్నాళ్లుగా లైమ్ లైట్లో లేని నేతలు ఒక్కసారిగా పతాక శీర్షికలు ఎక్కాలంటే బూతుకు మించిన మందు లేదనుకుంటున్నారు. గతంలో నేతలు ఒకటి అరా మాటలు పొరపాటున నోరు జారితేనే తమ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకునేవారు, క్షమాపణ చెప్పేవారు, అలాంటి పదాలు వాడినందుకు సిగ్గుపడేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అస్సలు లేదు. ఏది పార్లమెంటరీ, ఏది అన్పార్లమెంటరీ అనే విభజన చేయటమే కష్టంగా మారింది. దమ్ముంటే రా, దొంగలు, లుచ్చాలు, 420లు ఇప్పుడు ఇవన్నీ చాలా అంటే చాలా చిన్న మాటలుగా కనిపిస్తున్న పరిస్థితి. రాజ్యాంగం వాక్ స్వాతంత్ర్యపు హక్కిచ్చింది స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేయమనే, కానీ ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయి ప్రత్యర్థుల్ని బండబూతులు తిట్టేయమని కాదు. కానీ కనీస స్పృహ లేకుండా నేతలు హద్దులు దాటుతున్నారు.
రాజకీయ విమర్శలు చేసుకోవాలి, రాజకీయంగా పరోక్షమైనటువంటి నిరసనలు చెప్పే హక్కు ఉంటుంది కావచ్చు, ఇళ్లపైన దాడి కావచ్చు, ఇళ్లపైన జెండాలు ఎగరేస్తామని పోయి చెప్పడం కావచ్చు, లేదా ఆంధ్ర ఇట్లా రకమైనటువంటి వ్యవహారం చేయడం అటువంటిది కావచ్చు, ఇది మంచిది కాదు. చట్టం చేతిలో తీసుకునే విధంగా వ్యవహారం చేస్తే ఎవరికైనా తప్పకుండా కఠినంగా వ్యవహారం చేస్తుంది ప్రభుత్వం.
అధికార పార్టీ నుంచే కాదు, అధినేతలు కూడా బూతు నేతల్ని మందలించాలి. హద్దు దాటితేనే అన్నీ దొరుకుతాయా అనే భ్రమలను వీడాలని హెచ్చరించాలి. కానీ రియాలిటీలో అలా జరుగుతుందా? అసలు ఈ బూతు సంప్రదాయాన్ని మొదలు పెడుతుంది అధినేతలు అనేందుకు ఎన్నో ఉదాహరణలు. ఈ రోజుల్లో అన్ని పార్టీలు బూతు నేతల్ని ప్రత్యేకంగా ఎంకరేజ్ చేస్తున్నాయి. సదరు నేతల నోటి నుంచి ఒక్కో బూతులతో రెచ్చిపోతుంటే పక్కనున్న నేతలు చప్పట్లు కొట్టడం, ఉత్సాహపరచడం చేస్తున్న పరిస్థితి. ఈ పైత్యం ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైంది. కొంతమంది నేతలు తమ పార్టీలో సదరు నేత అయితేనే ప్రత్యర్థులకు బాగా ఘాటుగా జవాబిస్తారని కూడా పబ్లిసిటీ చేస్తున్నారు. ప్రతి పార్టీకి విధానపరంగా ప్రత్యర్థులను ఎదుర్కొనే అనుభవం ఉన్న లీడర్ ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ ఒక బూతు నేత మాత్రం ఖచ్చితంగా ఉండాలి అనే పరిస్థితి వచ్చింది. ఆ నేత లేకపోతే ఎలాగా అని ప్రతి పార్టీ ఫీల్ అయిపోయే పరిస్థితి దాపురించింది. రాజకీయాల్లో ఈ ట్రెండ్ ఎంతకాలం సాగుతుందో ఎవరూ చెప్పలేని సిట్యుయేషన్. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలను వెంటాడుతున్న ప్రశ్నలు రెండే రెండు. ఈ బూతు నేతలను ఎలా అడ్డుకోవాలి? ఓటేశాం కాబట్టి 5 ఏళ్లు భరించాల్సిందేనా?
The right to recall. Vote వేసి గెలిపించుకున్న తమ ప్రజాప్రతినిధి పనితీరు పట్ల సంతృప్తిగా లేకపోతే 5 సంవత్సరాల కాలపరిమితి కంటే ముందే ఆ ప్రతినిధిని తిరస్కరించే అధికారం ప్రజలకిచ్చే బిల్. ఈ బిల్ సభలో ప్రవేశపెట్టడానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తున్నాను.
సార్, గవర్నమెంట్ అంటే కేవలం ఒక వాక్యం మాత్రమే కాదు, ఒక ఆత్మ ఉన్న, జీవం ఉన్న, అస్తిత్వం ఉన్న ప్రజల కోసం పనిచేసే వ్యవస్థ. ఈ వ్యవస్థని ఎన్నుకునేది ప్రజలే. అందుకే తామెన్నుకున్న ప్రతినిధులు ఎంతకాలం అధికారంలో ఉండాలో తీర్మానించే అధికారం ప్రజలకే ఉండాలి.
Representation of the People Amendment Bill, సింపుల్గా చెప్పాలంటే రైట్ టు the recall. తమ నాయకుడి పనితీరు సంతృప్తిగా లేకపోతే 5 ఏళ్లు పూర్తి కాకముందే ఆ నాయకుడిని రీకాల్ చేసే అవకాశం ఓటర్లకు ఉండాలి. ఒక నియోజకవర్గంలో 50% లేదా అంతకంటే ఎక్కువ మంది ఓటర్లు తమ నాయకుడి పనితీరు సరిగా లేదని స్పీకర్కు లేఖ రాస్తే ఆ ప్రాంతంలో మళ్లీ ఎన్నికలు నిర్వహించాలి. ఇది రైట్ టు the recall చట్టం ఉద్దేశం. ఇలాంటి ఒక చట్టం ఉంటే తప్ప బూత్ లీడర్లు దరికి రారు అనేది కాదనలేని నిజం. అందుకే ఓటేసే సామాన్యుడు ఇలాంటి చట్టం ఒకటి ఉండాలని చాన్నాళ్లుగా అభిప్రాయపడుతున్నారు. కానీ మన వ్యవస్థలో సామాన్యుడికి ఓటేసే హక్కే తప్ప చట్టం చేసే అధికారం లేదు. పాలసీలు చేయాల్సిన పాలకులకు ఈ తరహా చట్టాలు కార్యరూపం దాల్చితే ఏం జరుగుతుందో తెలుసు. అందుకే రైట్ టు the recall వంటి చట్టాలు పట్టాలెక్కించడం లేదు. ఒక్కటి మాత్రం నిజం, ఈ తరహా చట్టాలు ఆచరణలోకి వస్తేనే బూతు నేతల ఆట కట్టొచ్చు, పాలకుల పనితీరు మెరుగవుతుంది. అప్పటి వరకు నేతల నోళ్లు తెరుచుకున్నప్పుడు మనం చెవులు మూసుకోవడం ఒక్కటే ఆప్షన్.
చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా.
నువ్వా నేనా మొగోన్నా చూసుకుందామన్నావు. నువ్వు 65 ఏళ్ళు 70 ఏళ్ళ ముసలోనివి.
ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేము.